అంటే ధర్మాధర్మాల విషయంలో శంక వస్తే భయపడకుండా బాధపడకుండా ఏది తప్పనిసరి నెత్తి మీదకి వచ్చిందో అది చేసేసి హ్రీర్ అకార్య నివర్తనం ఈ పని చేసినందుకు నేను చాలా సిగ్గు అంటే మన కళ్ళ ముందు ఏమైనా ఘోరాలు నేరాలు జరుగుతూ ఉంటే ఎలా స్పందించాలో భారతంలో శ్రీకృష్ణుడు స్పష్టంగా చెబుతాడు ఆ నేరాన్ని ఆపగలిగితే ఆయుధం పెట్టి ఆపేయి ఆయుధం పెట్టి ఆపాలను కొన్ని తప్పదండి ఆయుధం పెట్టి ఆపగలిగితే నువ్వు వీరుడు అయితే ఆపేయి లేకపోతే మాటలతో చిట్టగలిగితే చిట్టు అసహించుకోదాను చిట్టు వద్దు లేదా అని అడుగు అది కూడా నీ వల్ల కాకపోతే అక్కడి నుంచి వెళ్ళిపో కాట్ బహిష్కరణ అది కూడా నీ వల్ల కాకపోతే ఒకవాడు నిన్ను అక్కడ స్తంభాన్ని కట్టేస్తే నువ్వు బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉంటే కనీసం మనస్సులో చి ఛి ఏమిటిది నేను ఇక్కడ ఉన్నాను నా బతికిలా అయింది ఇంత ఘోరం జరుగుతోంది నా ఎదురుగా అమ్మాయికి అంత అన్యాయం జరుగుతుంది నేను మొగానయ్యిండి కాపాడలేకపోతున్నాను అయ్యయ్యో అయ్యయ్యో అని మనస్సులో అనుకో నమస్సివాయ నమస్యవాయ అనుకో అప్పుడు కనీసం ఆ పాపం నీకు అంత దోనాడు కృష్ణ పరమాత్మ ఆ మాత్రమేనా చెయ్యలేమా అండి మనస్సువైనా అసహించుకోలేమా అధ్యత పాపాల్లో మనం భాగస్వాములం కావద్దు పుణ్యంలో మనం భాగస్వాములం అవుదాం మంచి కార్యక్రమాలు సమాజం మేలు కోసం జరుగుతూ మనం చెయ్యాలి మనం చెయ్యలేకపోయినా ఎవరన్నా చేస్తుంటే దగ్గరుండి సాయం చేయాలి హ్రీరకార్య నివర్తనం మనం వ్యతిరేకించాలి అవ్వకుండా ఆపాలి వికర్ణుడు ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతూ ఉంటే ఎవరు అడ్డుకున్నారండి భీష్మద్రోణులు అడ్డుకోరా వాళ్ళు మాట్లాడకుండా కూర్చున్నారు పాండవులు సరే సరే బానేసరైపోయారు వికర్ణుడు ఎవరనుకుంటున్నారు వికర్ణుడు దురతరాష్ట్రుని యొక్క కొడుకు స్వయంగా దుర్యోధనుడు తమ్ముళ్లలో ఒకడు సొంత తమ్ముడు వంద మందిలో ఒకడు ఆయన ఎదుర్కొన్నాడు అక్కడ మేము మతుందా లేదా వెళ్ళాలని ఇలా చేస్తారా అని భీష్ముడిని దోణుని నిలబెట్టాడు పెద్దవాళ్ళు ఉన్నారు మీరు పట్టించుకోరేమిటి అని అప్పుడు కర్ణుడు లేచి ఆయన కోప్పడ్డాడు నువ్వు కుర్రాడివి ఫుడ్ వచ్చి పిల్లన నువ్వు మాట్లాడుతున్నావు ఎక్కడ వెళ్ళిపోవన్నాడు చెయ్యి ఇటువంటి సభలో నేను ఉండలేదు అని వెళ్ళిపోయాడు బాబు బహిష్కరించాడు చివర యుద్ధ రంగంలో వికర్ణుడు కూడా తప్పనిసరి కౌరవుల పక్షంలోనే పోరాడాడు అది వేరే విషయం వంద మంది అక్కడే కానీ భీముడు తొంభై తొమ్మిది మందిని చంపాడండి వికర్ణుడిని చంపవలసి వచ్చింది పద్నాలుగు పదిహేనో రోజున ద్రోణపర్వంలో జరిగిన ఘట్టం చెబుతున్నా పదిహేనో రోజున వికర్ణుడిని చంపవలసి వస్తే ఎదురుగా వచ్చి పోరాడుతుంటే తమ్ముడు నిన్ను కూడా చంపడం తప్పడం లేదురా ఆ పక్షంలో ఎందుకున్నావురా ఇప్పుడైనా ఈ పక్షానికి రారా అని భీముడు కోరాడంటే దండం పెట్టి వికర్ణుడిని దుర్యోధనుడు తమ్ముడు చాలా మందికి తెలియదు భారతంలో ఉంది నేను చదివి కళనీలు పెట్టుకున్న ఎంత మానవతామూర్తులు ఉన్నారు కౌరవుల్లో కూడా నిన్ను నేను సంపన్న అంటే అతను లేదన్నాయా నువ్వు అలా అనుకోవద్దు మనం శత్రుపక్షాల్లో నిలబడ్డాం నేను ఒక పక్షంలో ఉన్నాను నువ్వు ఒక పక్షంలో ఉన్నావు యుద్ధం చేస్తున్నాం ఎవరు గెలుద్దామో తేల్చుకుందామని భీముడి చేతుల్లో చనిపోయాడు ఆ మహావీరుడు దుర్యోధనుడికి సొంత తమ్ముడు వంద మందిని ఒకే ఘటన కట్టి మాట్లాడుతున్నామే అందులో చాలా మంచివాళ్ళు ఉన్నారండి ఆ వికర్ణుడు గురించి కృష్ణుడు ప్రస్తావించాడు భారతం మొత్తంలో కౌరవుడు మొత్తంలో నేను ప్రేమించే వ్యక్తి ఎవడంటే వికర్ణుడు వాడు అధర్మం జరుగుతుంటే ఎదురు తిరిగాడు అన్నాడు అది నేర్చుకోవాలమ్మా నోరు మూసుకొని కూర్చోవద్దు ధర్మం గనక నోరు మూసుకుంటే అధర్మం అడ్డగోలుగా రాజ్యం చేస్తుంది ఇన్ని పురాణాలు ఇన్ని సాహిత్యం ఇంత చరిత్ర ఉన్నది మనకు అందుకోసమా మనలో ఎవరికి ధైర్యం లేదా మనం మాట్లాడమా నిలబెట్టి అడగలేమా అధర్మం చేసిన వాడే అడ్డగోలుగా మాట్లాడుతుంటే ధర్మాత్మలు మనం ఎందుకు అడగలేమండి ఖచ్చితంగా ఏమవుతుందండి మహా అయితే ప్రాణం పోతుంది ఇవి ఏమీ కాకపోయినా ప్రాణం పోతుంది కదా ఏం చేయకపోయినా ప్రాణం పోతుంది కదా వికర్ణుడు ప్రాణం దుర్యోధనుడు ప్రాణం భీముడు ప్రాణం అన్నీ పోయాయి మనం ధర్మా